ఇప్పుడు కాలర్ ఉన్నారండి, కాలర్తో మాట్లాడదాం.
తప్పకుండా.
హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు రాజ్ కుమార్ అండి, వరంగల్ నుంచి.
ఓకే రాజ్ కుమార్ గారు, ప్రాబ్లం ఏంటో చెప్పండి.
మేము ఇప్పుడు సార్ చెప్తున్నట్టుగా
అవును.
హ్మ్.
ఒక అంటే నాకు ఇట్లా బాగా ఇబ్బంది అనిపించినప్పుడు సైకియాట్రిస్ట్ దగ్గరికి పోతే పానిక్ అటాక్ అని చెప్పారు.
హ్మ్.
పానిక్ అటాక్ గురించి ఏమన్నా సార్ను దానికి నివారణ మార్గాలు చెప్తారా
ఓకే. ఏ ఏ విషయంలో పానిక్ అయిందండి?
సార్?
పానిక్ ఏ విషయంలో అయింది? అంతవరకు మీద వరకు రావడానికి కారణం ఏంది? ఆర్థిక హ్మ్.
నేను కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉంటానండి.
హ్మ్. హ్మ్.
కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉంటా కాబట్టి.
ఆ! సో, ఇప్పుడేమైనా మెడికేషన్స్‌లో ఉన్నారా? లేకపోతే ఏమిచ్చినారు మెడిసిన్ ఏమైనా?
డైలీ ఒక టాబ్లెట్ వాడుతున్నా అండి.
ఆ! ఆ! ఇంకా?
అంతేనండి.
ఎప్
నా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉంటా కదా, ప్రెజర్స్ బాగుంటాయి.
హ్మ్.
అట్లా ఒకసారి ఇట్లా కళ్ళు తిరిగినట్టు అనిపిస్తే హార్ట్ స్పెషలిస్ట్ దగ్గరికి అటు ఇటు అన్నీ తిరిగిన, అవన్నీ సరిగానే ఉన్నాయి, ఏం ప్రాబ్లం లేదని చెప్పినాక బీపీ, డయాబెటిక్ అట్లాంటివి ఏం లేవు మాకు.
అవును. హ్మ్. అవును. అదే ప్రెషర్ ఎక్కువ పడితే ఉంది.
సైకియాట్రిస్ట్ దగ్గరికి పోతే తను పానిక్ అటాక్ అని చెప్పారు.
హ్మ్. ఓకే. తర్వాత తర్వాత మందులన్నీ స్టార్ట్ చేసారా?
మందులు ఒకటే ఇచ్చారండి, డైలీ ఒకటి.
ఆ! ఓకే.
ఇప్పుడు 4-5 మంత్స్ నుంచి వాడుతున్నా.
ఆ! హ్మ్. ఇప్పుడు
ఇలా వాడడం కాకుండా ఏమన్నా మీ దగ్గర సలహాలు?
అదే ఇప్పుడు సింపుల్‌గా ఉంది. పిల్లలండి మీకు?
ఒక బాబు అండి,
ఓకే. ఎంత వయసుంటది?
9 ఇయర్స్ ఉంటాయి
ఓహ్! సూపర్. గ్రేట్. అతనికి అతనే మెడిసిన్ అనమాట. సో, ఇప్పుడు చెప్పింది అదే ఉంది.
సార్.
ఇప్పుడేంటంటే కన్‌స్ట్రక్షన్ ఫీల్డ్‌లో ఉన్నప్పుడు ఏంటంటే ఎక్కువ మందితో తిరుగుతా ఉండాలి.
హ్మ్.
సో, ఎక్స్‌పెక్టేషన్స్ ఉండాలి. అందులో నిలదొక్కుకోవాలి అన్నట్టుంది. సో, అతను రెస్ట్‌లెస్‌గా బాడీ ఉంది కాబట్టి ఏమైంది, ఒకరోజు ఎక్కువ కళ్ళు తిరగడం స్టార్ట్ చేసింది.
హ్మ్.
రెస్టే. రెస్ట్ కంపల్సరీ.
హ్మ్.
అతనికి కావాల్సింది ఏంటంటే most of the rest.
హ్మ్.
At least ఇంటికి వచ్చిన తర్వాత అది ఆపేసి ఇంకోటి ఏదైనా పిల్లాడితో ఆడుకుంటే చాలు.
హ్మ్.
పిల్లాడి క్రికెట్ నేర్పించండి చాలు. లేకపోతే ఆడు బ్యాటింగ్ ఇవ్వండి, మీరు బౌలింగ్ వేయండి. అంటే నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే చాలా వరకు నాకు ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వచ్చే పేషెంట్ ఎవరికైనా ఉన్నాయో ఇలా తగ్గిపోయినాయి.
హ్మ్.
అండ్ నేను ఓవర్ ఎక్స్పెక్టేషన్స్లో, ఓవర్ ప్రెజర్లో నేనున్నప్పుడు నేను ఇలాంటి ప్రాక్టీస్ చేసినప్పుడు ఆ దూడలతో ఆడుకోవడం, పెద్ద ఆవులతో కాదు, పెద్ద ఆవులు పెద్ద ఎద్దులు ఏంటంటే అది గంభీరంగా ఉంటాయి, అవి మనతో అంత ఆడవు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో చిన్న దూడ పిల్లలు దాని వెనక పరిగెట్టిన, రైట్. రెండోది చిన్న పిల్లలు తను ఆడుకుంటున్నప్పుడు వీధి పిల్లలు ఆడుకుంటున్నారు, నేను క్రికెట్ ఆడతారా అని చాలా వరకు తగ్గింది.
హ్మ్. హ్మ్.
అంటే ఇది ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్. ఆ టైంలో కామెడీ షోస్ చూడడం, చిన్న కిడ్స్ అలాగా కార్టూన్స్ చూడడం, అంటే మీరు అలాగ అయిపోవాలి.
హ్మ్.
అలాగ అయిపోయింది అంటే నేను ఇందాక అన్నాను చిన్నపిల్లలాగా అయిపోవాలంటే మళ్ళీ నిక్కరు లాగా వేసుకొని మళ్ళీ పరిగెట్టడం అవి కావు.